విడువవు నన్నిక ఎన్నడైనను పడిపోకుండా కాయు రక్షక.
దైవ మర్మములు. సహోదరుడు Bakht Singh గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దినభాగము ఫిబ్రవరి 21 చదువుచున్నాను. ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తలుల 12 పేర్లు కనబడుచున్నవి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 14వ వచనము. ఇచ్చట 12 అపోస్తలుల పేర్లు వ్రాయబడిన 12 పునాదులు గల పరిశుద్ధ పట్టణం యొక్క ప్రాకారముల దర్శనమును చూచుచున్నాము. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 19వ వచనము. ఈ రత్నములు మనము బలమైన అపోస్తలుల పునాదుల మీద కట్టబడితిమని సూచించుచున్నవి. అపోస్తలులు సాధారణమైన మనుష్యులు. వారు మన వంటి స్వభావం కలిగిన వారే. కానీ దేవుడు వారిని బలవంతులనుగా చేసెను. సీమోను పేతురు ఎట్టివాడో మనము ఎరుగుదుము. అతనిలో లోపములున్నప్పటికీ అతడు దేవుని ప్రశస్త రత్నము ఆయెను. సీమోను పేతురు ప్రశస్త రత్నముగా ఎట్లు కాగలిగెను? పేతురు అనగా ఒక మామూలు గరుకురాయి. కానీ ఈ గరుకురాయి ప్రకాశించుచున్న ప్రశస్తమైన ఒక పునాది రాయిగా అయ్యెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 19వ వచనము. పేతురు అనబడిన గరుకురాయి ప్రకాశమానమైన, మెరయుచున్న, అందమైన, అమూల్యమైన సూర్యకాంతపు రాయికి పోల్చబడుచున్నాడు. అధికముగా ప్రకాశించు నిమిత్తము ప్రశస్త రత్నములు అత్యంత వేడిమిగల భూ అంతర్భాగం నుండి తీయబడినవి. ఆయన యొక్క చిత్తము పరిపూర్ణమైనదని నమ్మి ఆయన చిత్త ప్రకారము మనలో పనిచేయునట్లుగా ఆయన పంపేడు పరీక్షలను మనము అనుమతించవలెను. మెరయునట్టి రత్నములనుగా మనలను ఆయన చేయగలిగినట్టి పద్ధతి ఇదియే. దేవుని సత్యమును మనలో పనిచేయనిచ్చుట ద్వారా మనము ఆయన హృదయమునకు రత్నములుగా అగుదుము. అప్పుడు ఆయన సంపూర్ణ ప్రేమ వాత్సల్యములను అనుభవించెదము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.